స్టూడెంట్స్, ఈరోజు మనము సీజనల్ డిసీజ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఒక వన్ అవర్ క్లాస్ తీసుకుంటాం. తొందరగా పంపిస్తాయి వన్ అవర్ అంటే. సీజనల్ డిసీజ్ గురించి తొందరగా తీసేసుకుంటాను. జస్ట్ మనకేంటంటే షార్ట్ అండ్ స్వీట్ చెప్పేస్తాను ఇక. మీ అందరి మొక్కలలో మళ్ళీ రిటర్న్ వెళ్తాయి. ఎప్పుడైతే మీరు అబ్జర్వ్ చేయండి, వాటర్ ట్యాంక్ అవుట్పుట్ అయిన తర్వాత అన్ని ఇళ్ళకు వాటర్ వస్తాయి. ఎప్పుడైతే వాటర్ ట్యాంక్ క్లోజ్ చేస్తారో, ఎక్కడైతే డ్రైన్ వాటర్లో పైప్ కలిసిందో ఆ వాటర్ సక్ చేస్తుంది, మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతాయి. మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మా ఊర్లలో వాటర్ వస్తుంది అని చెప్పి కింద వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు వాటర్ వస్తుంది, మనకు వస్తే మనం కింద ఇది చేస్తాం, గోతి తవ్వుతాం, కింద నల్లబెట్టుకుంటాం. తినాలనుకుంటారో అది అబ్జర్వ్ చేయండి. వాడు గప్చిప్ బండి దగ్గర వాడు ఏం చేస్తాడు, త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ లిక్విడ్ పులియ కాస్తా ఉంటాడు. కాస్త వాడు ఎన్ని రోజులు కాస్తే అన్ని రోజులు టేస్ట్ ఉంటుందట. మినిమం త్రీ డేస్ పైనే ఉంటుంది పానీపూరి. మనం రొట్టెలు వేసుకుంటా వేయగానే మనం తింటాం గబ్బ గబ్బ. ఆ లొట్టలు వేసుకుంటా తింటాం కదా, వాడు చేతి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి దీనిలో ఫంగస్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, వాడి చేతుల్లో ఫంగస్ ఉంటుంది. సిక్ రూమ్లో పడుకుంటాం, క్లాసులు మిస్ అవుతాయి, ఎగ్జామ్ టైంలో ఎగ్జామ్ రాయలేము, ర్యాంకు పోతుంది. ఈ పరిస్థితి రావద్దంటే మనం సరౌండింగ్ ఏం చేయాలా? ఏమేం చేయాలి? క్లీన్ అంటే ఏమేం చేస్తారు? ఆ వాటర్ స్టాగ్, కూలర్, ఫ్రిడ్జ్, టైర్లు, కోకోనట్, ఫ్లవర్ వాజ్, ఇవన్నీ. ఏ సీజన్? Rainy season. అయితే మనం డిస్కస్ చేసేది కాలానుగుణంగా వచ్చే వ్యాధులు. దాన్ని